హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ సరోజిని అండి. ఇలా హ్యాపీ ప్లానెట్‌తో ఇగో ఇలా చూడండి, ఇవి ఎంత మాసిపోయి ఉంచానంటే వీటినండి దాదాపుగా రెండు నెలలుగా ఉన్నాయండి. ఇట్లా కొన్ని నేను పక్కకు పెట్టానండి. ఇలా ఎప్పుడన్నా ఏదైనా తోమి చూపెట్టచ్చు అన్నట్టుగా పెట్టాను. ఆ లోపు మా వోడు దీన్ని తెప్పించాడండి. చూడండి, ఇలా మొత్తం ఇలా మొత్తంగా రుద్దుకోవాలి. ఫస్ట్ రుద్దుకొని మెల్లిమెల్లిగా తోమాలండి. కాస్త అయితే మనకు చేతికి బడన్ పడుతుందండి, మనము తోమాలి. అదంతా ఒక స్పూన్ పెట్టి రాకుతానండి నేను మధ్యలో, ఎందుకంటే అవి డిజైన్స్ ఉన్నాయి కదా, అందులో చేతులు పోవండి. ఏదైనా బ్రష్ పెట్టి రాయాలి. కానీ ఎక్కువ ఎక్కువ ఎప్పుడు పడుతుందంటే అండి, అది మనం మురికి బాగున్నప్పుడు ఎక్కువ పడుతుంది. కానీ మురికి తక్కువగా ఉంటే మన సామాన్ల మీద అంతగా ఏమీ లేకుండా తెల్లగానే ఉంటే కొంచెం పెడితేనే తెల్లగా వెళ్తుందండి. ఇది చూడండి, ఇట్లా మంచిగా రుద్దుకోండి. ఎందుకంటే మనకి పీతాంబరికి గోర్లు చాలా ఇబ్బంది అవుతాయండి. కాకపోతే మనం గ్లౌజులు వేసుకొని చేసుకోవచ్చండి, తప్పులేదు. కాకపోతే ఇది తొందరగా అయిపోతుందని నాకు అనిపిస్తుంది. ఎందుకో చేతులు మండటం లేదండి. దానికోసమే నేను మీకు పదే పదే చెప్తున్నాను. దీనివల్ల నాకు వచ్చే రూపాయి ఏమీ లేదండి. కాకపోతే మీకు ఏదైనా ఉపయోగపడుతుందేమో అని తాపత్రయంగా చెప్తున్నాను అండి. ఇలా లిక్విడ్ వేసుకొని మళ్ళీ అంతా రుద్దుకోవాలండి, మంచిగా గట్టిగా రుద్దుకోవాలి. నేను రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటానండి, ఎందుకంటే ప్రతిరోజు తోముకునేది కదండి నా పని. అందుకే నీకు ఇలా రకరకాలుగా నేను ఉపయోగిస్తూ ఉంటానండి. ఇలా తెల్లగా వెళ్ళిపోయాయి కదండి. మళ్ళీ తర్వాత నేను ఏం చేస్తాను అంటే గట్టిగా తూడ్చి ఇవి కవర్లో పెట్టి పక్కకు పెట్టుకుంటానండి. గట్టిగా తూడ్చేయాలి, తూడ్చి కవర్లో పెట్టి పక్కకు పెట్టుకుంటానండి. లేదంటే ఒక పని చేయండి, ఇంకా ఇంకొకటి వీటి మీద కాస్త మనం కొంచెం పీతాంబరి పౌడర్ కూడా తెచ్చుకుంటే ఇంకా కొద్దిగా కొద్దిగా పడుతుందండి అది పీతాంబరి పౌడరు. అది వేసుకుంటే ఇంకా క్లీన్గా ఉంటాయి. వీడియో నచ్చితే లైక్.